అసుర పార్ట్ ఫార్టీ సెవెన్. ఇప్పటి వరకు రాఘవ జానకమ్మలో అటువంటి కోణం చూడలేదు. రాఘవ ఒక లాయర్ భార్యగా ఎలా ఉండాలి, అతనికి నచ్చినట్టు ఎలా ఉండాలి అనేలా జానకమ్మను చూస్తుంటే రాఘవకు ఏమీ అర్థం కాక చూస్తుంది జానకమ్మనేనా ఇంకెవరినైనా అలానే ఉన్నాడు. కాళీ వచ్చి, డాడీ మమ్మీకి తరువాత సైటు కొడుదువు, ఇప్పుడు ఇక ఎప్పుడు నీతోనే ఉంటుంది కదా మమ్మీ అని కాళీ రాఘవ భుజాల మీద చెయ్యి వేసి ఊపాడు. రాఘవ ఒక్కసారి తల విదిలించి కాళీ ముఖంలోకి చూశాడు. కాళీ తండ్రిని వెనక నుంచి గట్టిగా హద్దుకొని, అమ్మ నాకు ముందు అమ్మ కావాలి అంటే నీకు భార్య కావాలి కదా, అలా అన్నమాట, బాగుంది కదా మా మమ్మీ అని అన్నాడు. జానకమ్మకి ఏదోలా అనిపించి టింకుని ఎత్తుకొని మెల్లిగా బయటికి వెళుతుంటే జానకమ్మ వయసులోనే జడ వేయటం ఆమెకు తెలియదు. ఎప్పుడు మడి ముడి కట్టి ఉండేదేమో. అలా ఆమె జారు జడ అటూ ఇటూ కదులుతుంటే రాఘవ హార్ట్ స్కిప్ట్ అయ్యి కొడుకుని చూసి సిగ్గుపడ్డాడు. తండ్రి ముఖంలో ఆ ఆనందాన్ని చూసిన కాళీకి ముచ్చటగా అనిపించింది. కాళీ, నాన్న మనమిక ఏ ఆనందాన్ని మిస్ అవ్వద్దు, అన్నీ మన చెంతనే ఉండాలి, అందుకే అమ్మని నీకోసం ఇలా బహుకరిస్తున్నా అన్నాడు. రాఘవ, అసలు ఎలా మారిందిరా అది, నా జీవితం మొత్తం మార్చినా మారను అని మడికట్టిగా కట్టిందే అన్నాడు. కాళీ, నాన్న మనిషి మార్పు ఎప్పుడు ఎలా మొదలవుతుందో తెలియదు. అఖిల నా జీవితంలోకి వచ్చే వరకు నేను మారతాను, నా జీవితం ఇలా ఉంటుంది, దాని ప్రేమలో నేను ఇలా మునిగిపోతాను, అది లేని జీవితాన్ని ఊహించుకోలేను అన్న ఆలోచన నాకు ఎన్నడూ రాలే. అది నా జీవితంలోకి వచ్చాక అదే ప్రపంచం అయినది. గత జీవితం నాకు తలుచుకుంటే నేనేనా, అఖిల రాకముందు నా జీవితం ఇదా అనుకుంటే నాకే ఎలానో అనిపిస్తుంది. అటువంటిది అమ్మ నీ దగ్గర మారలేదేమో, నా దగ్గర కూడా మారకపోవచ్చేమో, కానీ పిల్లలను చూస్తూ మారని మనిషి ఎవరుంటారు? అమ్మ మనవరాలు మనవడు కోసం మన జీవితంలోకి కొత్తగా వస్తుందేమో ఆలోచించు అన్నాడు. రాఘవ కాళీని హగ్ చేసుకుని, చాలురా ఈ జీవితం చాలా ఆనందంగా ఉంది. నేను లాయర్గా అంత పేరు ప్రతిష్టలు సంపాదించుకున్న, తరతరాలు తిని కూర్చున్నా తరగని ఆస్తి సంపాదించిన నాకు కలగని ఆనందం మీ అందరినీ ఇలా చూస్తుంటే, మరీ ముఖ్యంగా నిన్ను ఇలా చూస్తుంటే నాకైతే అసలు ఎంత గర్వంగా ఉందో అని మురిసిపోయాడు.
కాళీ అఖిలను చూపిస్తూ, నన్ను పెంచలేదేమో మీరు, కానీ అఖిలను పెంచారు కదా. మీ మంచి మనసుతో అది నలుగురికి ఉపయోగపడేలా పెరిగింది. నా అనే స్వార్థం లేకుండా పెరిగింది. అది చేసిన మేలు ప్రసాదం మనందరికీ ఇలా పంచింది. అమ్మ చేసిన పూజలు కూడా ఇలా మనకి కలిసి వచ్చాయేమో అన్నాడు. రాఘవ చాలా సంతోషంతో టింకుని ఎత్తుకొని జానకమ్మను అనుసరించాడు. వాళ్ళిద్దరూ అలా వెళ్తుంటే అఖిల కాళీ దగ్గరికి వచ్చి కాళీని చుట్టేస్తూ, ఏమండి, మామయ్య మీకు జన్మనిచ్చినందుకు అతని రుణం ఇలా తీర్చుకున్నారు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మామయ్య నాన్నతో చెప్పి చాలాసార్లు బాధపడ్డాడు, అత్తయ్య గారు అందరిలో కలవలేదు, కలిస్తే బాగుండు అని. ఎన్నోసార్లు తను బాధపడటం నేను చూశాను. మామయ్య ఆనందాన్ని చూస్తుంటే నాకైతే ఎంత సంతోషంగా ఉందో అని కాళీని గట్టిగా కౌగలించుకుంది. కాళీ, వాళ్ళ సంతోషం కాదు, ముందు నీకు ఎలా ఉందో చెప్పు అన్నాడు. అఖిల, ఎలా ఉందో చెప్పాలా అని అన్నది. కాళీ, అదే కదా నేను అడిగేది అన్నాడు. అఖిల ముని వేళ్ల మీద లేచి కాళీ పెదవులు అందుకుంది. ఆ ముద్దులో ఆమె ఎలా చెప్పింది అంటే, ప్రాణమైన మొగుడా, నా మనసు తెలిసి నువ్వు చేసిన పని ఎలా ఉంది అంటే చెప్పటానికి పదాలు లేవు. ఇంత ఆనందాన్ని నాకు ఇచ్చిన నీకు నేనేమివ్వగలను, నా తనువు తప్ప అన్నట్టు ముద్దుని పెడుతుంది. కాళి అఖిల మనసు గ్రహించిన వాడే అఖిల ముద్దును స్వీకరిస్తూ, నీ మనసులో నాకు స్థానం ఇచ్చి నీ తనువుని నన్ను తాకనిస్తే నీ పాదదాసుడనై ఉండను అని ఆ ముద్దుని కొనసాగించాడు. అఖిల పెదవులు వదిలి, నా మనసు నా తనువు నీదే కదా అని కళ్ళతో చెప్పింది. కాళి ఆగుతాడా? రారమ్మంటూ ప్రాణమైన పెళ్ళం పిలుస్తుంటే వారి ఆనందకరమైన జీవితంలోకి ఇక ఏ కీడు ఏ ఆటంకాలు కలగకూడదు అనుకుంటూ కాళి అఖిలను ఎత్తుకున్నాడు. అఖిల, ఏంటి ఇప్పుడు బెడ్రూమ్కి తీసుకెళ్తారా అన్నది. కాళి, బెడ్రూమ్ పదనిసలు తరువాత, ముందు వాతావరణంలో సరిగమలు చూద్దాము అంటూ మెల్లిగా తోటలోకి బయలుదేరారు. చల్లని సాయంత్రం వేళ, పచ్చని చెట్ల మధ్య ఆకాశంలో పక్షులు గూటికి చేరు సమయంలో కాళీ జేబులో చేతులు పెట్టుకుని నడుస్తుంటే అఖిల కాళీ చేతిని చుట్టేసి కాళీ భుజంపై తలపెట్టి ఇద్దరు అడుగులో అడుగు వేసుకుంటూ పచ్చని ప్రకృతిని ఆస్వాదిస్తూ వికసిస్తున్న పూల పరిమళం మనసుకు హాయినిస్తుంటే చల్లగాలి పిల్ల తెమ్మెరలై వారి తనువులని పులకింపజేస్తుంటే అలా మెల్లిగా నడుస్తూ కాళీ ఒక చక్కటి ప్రదేశానికి తీసుకుని వెళ్ళాడు.
అఖిల విచిత్రంగా, ఇదేంటి గేటుకు తాళం? గేట్లో నుంచి లోపలికి చూస్తే మొత్తం పెద్ద పెద్ద చెట్లు, అదొక గార్డెన్, చాలా బాగా అనిపించింది. అఖిల కాళీని చూస్తూ, దీనికి ఎందుకు ఇలా గేటు అన్నది. కాళీ, నీ డ్రీమ్స్ తెలిసి నీకోసం అలా చేసేటప్పుడు నాకు ఒక కోరిక పుట్టింది. ఆ కోరికకు అరెకరం ప్లేస్ నా డ్రీమ్కి వాడుకుందామని దీని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టి గేటు పెట్టి దానికి తాళం. కాళీ ఆ తాళం తీస్తుంటే అఖిల లోపల ఏముంది, అది కూడా గార్డెనే కదా, సపరేట్గా లాక్ ఎందుకు అన్నది. కాళీ, గార్డెన్ కానీ నా ప్రాణమైన నా భార్య మణితో ఏకాంత ప్రేమ సరస సల్లాపాల కోసం అన్నాడు. అఖిల, అంతటి ఫామ్ హౌస్లో మీ ఏకాంతానికి అడ్డం వచ్చే ప్లేస్ ఎక్కడుందో అని అన్నది. కాళీ, మన బెడ్రూమ్కి ఎవరు రాకుండా ఎలా ఉంటుందో అలే అలాగే ఈ ఏకాంత విహారయాత్రకి భంగం కలగకుండా నువ్వు నేను ఈ ఆనందాల పూదోటలో విహరించేటప్పుడు దివి నుంచి దిగి వచ్చిన దేవకన్యలా నువ్వు, నీకోసం పడిచచ్చే వనరాజులా నేను. ఆ ఏకాంతాన్ని ఎవరూ చూడకూడదు, మన ఏకాంతానికి భంగం కలగకూడదు. అందుకే ఉదయం నుంచి సాయంత్రం నాలుగు వరకు ఈ పూదోటను సంరక్షించే వాళ్ళు నాలుగు తర్వాత తాళం వేసి మన చేతికి ఇచ్చి వెళ్ళిపోతారు అని అన్నాడు. అఖిల నవ్వుతూ, అంటే ఒంటి మీద బట్టలు లేకుండా ఈ గార్డెన్ అంతా తిరగాల ఏంటి అని చిలిపిగా అన్నది. కాళీ, ఇక్కడ ఎలా ఉన్నా ఎవరికీ ఏమీ తెలియదు అంటూ మళ్ళీ లోపల తాళం వేసి ముందుకు తీసుకుని వెళుతున్నాడు. రకరకాల పూల మొక్కలలో చాలా బాగుంది. అలా పార్కింగ్ టైల్స్ పై కొంత దూరం అన్ని రకాల వర్ణాలతో ఉన్న పూలను చూస్తూ ముందుకు వెళ్ళినాక అఖిల ఒక్కసారిగా నోరు తెరిచి చూసింది. నీళ్ల కొలను ఎంత అందంగా ఉందంటే కొలను చుట్టూ పచ్చని చెట్లు, అందమైన డిజైనింగ్ కట్ చేసి ఒక పక్క మొత్తం రంగురాళ్లతో గోడ. ఆ గోడకు ఇద్దరు దేవకన్యల్లాంటి అమ్మాయిలు కుండలో నీళ్లు పోస్తున్నట్టుగా ఆ కుండలో నుంచి కుండదారగా నీళ్లు, రెండు కుండలు ఎదురు బొదురుగా నీళ్లు పడుతూ ఆ దార కొలనులోకి వస్తుంటే అసలు అదొక చిన్న వాటర్ ఫాల్స్ లా కనిపించింది. ఆ కుండ నీళ్ల దార చాలా పెద్దగానే పడుతున్నాయి. అక్కడ చూసిన అఖిలకు అది స్వర్గంలోనే అనిపించింది. కొలనులో మొత్తం కలువలు, తామరలు. తెల్ల కలువల మధ్య అక్కడక్కడ ఎర్రని తామర. స్విమ్మింగ్ చేయటానికి పరికరాలు ఉన్నాయి. ఆ కొలనులో చిన్న పడవ లాంటిది ఉంది.
ఒక్కొక్క మెట్టు దిగుతున్న అఖిలను అయితే అఖిలకు అయితే మతి పోతుంది. సూర్యుడు ఇక సెలవు అంటూ అస్తమించటానికి ఎర్రని వర్ణంతో పడమర దిక్కు వాలిపోతుంటే ఆకాశంలో పక్షులు ఈ రోజుకి మా కడుపులు నిండాయి, మేమిక విశ్రాంతి తీసుకుంటాము అని గుంపులు గుంపులుగా గూటికి చేరుతుంటే తామరలు కలువలు నీటిలోనికి రమ్మని ఆహ్వానిస్తుంటే అఖిల ఉక్కిరి బిక్కిరి అయినది. అఖిల స్విమ్మింగ్ చేద్దామా అని చిలిపిగా అన్నది. ఒక పది మెట్లు దిగినాక ఖాళీ ఒక పక్కకి చిన్నగా గది. అఖిలను ఆ గదిలోకి తీసుకుని వెళ్ళి అక్కడ స్విమ్మింగ్ డ్రెస్ చూపించాడు. ఆ గది ఎలా ఉంది అంటే ఒక గుహలా లోనికి ఉంది, పైన మొత్తం తీగ పొదరిల్లు. ఆ క్షణం అఖిలకైతే నిజంగా మనిషి దగ్గర డబ్బులు ఉండాలి కానీ సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు అనుకున్నది. అసలు కాళీకి ఆ ఆలోచన రావటం అఖిలకైతే ఆనందానికి అవధులు లేవు. అందమైన ప్రదేశాన్ని చూడటానికి, ప్రకృతిని ఆస్వాదించటానికి పని కట్టుకొని ఎక్కడికో వెళ్తారు, కానీ ప్రతి నిత్యం ఇక్కడే ఉండటం అంటే ఆనందం చెప్పతరం కాదు. ఇద్దరు ఏకాంతంలో ఆ కొలనులో ఆ ఊహ అఖిలను ఉక్కిరి బిక్కిరి చేసింది. కాళీ తన బట్టలు తీసి వన్ పీస్ డ్రెస్లో బయటికి వచ్చాడు. కాళీని అలా చూసిన అఖిలకు విరహతాపం ఎక్కువయి అసలు ఈ దాహం తీరునా అని మనసుకు అనిపించింది. అసలే కాళీకి దూరంగా ఉండబట్టి చాలా రోజులైనది. అలా కాళీని చూసిన అఖిల మనసు ఆనందంతో పొంగిపోయింది. ఆమె ఇన్ని రోజులు కాళీ కోసం ఎదురు చూసింది. ఆ మోహావేశం తీరటానికి ఒక ప్లాన్ అంటూ ఏదీ అనుకోలేదు. కాళీతో కలిసే రోజు కోసం ఎదురు చూసింది. వారు మొదటి కలయిక కూడా ఏమంత తీపిగా జరిగినలేదు. కాళీ కోపంతో అఖిలను ట్రిప్పుకు తీసుకుని వెళ్ళాడు. కానీ ఆ రోజు అఖిల కాళీపై ప్రేమతో ఉన్నది. కానీ అఖిల కాళీ అఖిలపై ద్వేషాన్ని నింపుకొని అఖిలను వదిలించుకోవాలి, ప్రేమను చూపి మరీ వదిలించుకోవాలి అని ట్రిప్పుకు తీసుకుని పోయాడు. కానీ ఈరోజు ప్రేమతో కాళీ అఖిలను కలవటానికి చక్కటి ప్లాన్తో ఉన్నాడు అని అఖిలకు అర్థమైంది. ఒకరిపై ఉన్న ప్రేమ ఒకరికి తెలుపుకోవటానికి మార్గాలు చాలా ఉన్నాయి. అలా కాళీ అఖిలపై ప్రేమను చూపించటానికి అతను అతని మనసును అఖిల ముందు తివాచీలా పరచాడనే చెప్పాలి. కాళీ వెళ్ళి అక్కడ ఒక బస్తాలో ఉన్న గులాబీ రేకులు మొత్తం కొలనులో పోశాడు. ఇప్పుడు ఆ కొలను ఇంకా అందంగా తయారైంది. అఖిల కోసం చూస్తున్నాడు. అఖిల తన బట్టలు మొత్తం తీసేసి స్విమ్మింగ్ డ్రెస్ వేసుకుంది. తనకు అలవాటే, కానీ ఈరోజు భర్తతో రొమాన్స్తో కూడిన స్విమ్మింగ్. ఆ ఊహ అఖిలను మోయలేని భారాన్ని ఎదపై వేసింది. చెప్పుకోలేని తీయని తాపం తనువులో ఉక్కిరి బిక్కిరి పడుతుంది.
అంతటి మోహంలో అఖిల కాళీతో జరగబోయే సరసాల సామ్రాజ్యానికి రతీదేవిగా తనకు తాను సిద్ధమైనది. కాళీ జరగబోయే మదన సామ్రాజ్యానికి మన్మధుడుగా అఖిల కోసం సిద్ధమైపోయాడు. అఖిల అలా బయటికి వస్తుంటే కాళీకి తన హృదయేశ్వరి తన కోసం తన తనువుని మనసుని కమ్మని విందుగా వడ్డించటానికి వస్తున్నట్టుగా అనిపించింది. అఖిల సింగిల్ పీస్ డ్రెస్లో, స్విమ్మింగ్ డ్రెస్లో తన వంపు సొంపులు ఎలా స్పష్టంగా కనిపిస్తున్నాయి అంటే ఆమె ఇద్దరు పిల్లల తల్లి అనేలా ఎక్కడా అనిపించలేదు. కాళీ అఖిలను చేరి అమాంతంగా ఎత్తుకున్నాడు. తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఒక్కొక్క మెట్టు దిగుతూ అఖిలను ఒక బంతిలా ఆ నీళ్ళల్లో విసిరేశాడు. అఖిల అంత ఎత్తు మీద నుంచి నీళ్ళల్లో పడటం వల్ల ఆ గులాబీ రేకులు మొత్తం వచ్చి కాళీపై పడి అంత ఎత్తులో గులాబీలో నీళ్లు కలిపి అందులో అఖిలను అలా చూస్తుంటే కాళీకైతే ఎలా వర్ణించాలి అఖిలను అర్థం కాక ఆనందంతో చూస్తున్నాడు. అఖిల చక్కగా నీళ్లలో ల్యాండ్ అయ్యి కాళీని కవ్విస్తూ రమ్మని ఆహ్వానిస్తుంది చేతులతో. కాళీ మెల్లిగా కొన కొనలు నోకి దిగి అఖిలను చేరాలని చూస్తే అఖిల కాళీకి దొరకకుండా స్విమ్మింగ్ చేస్తూ కాళీని చాలా ఆట పట్టించింది. అఖిల మల్లె మొగ్గలా బరువు తక్కువగా ఉన్నదేమో నీటిలో చేప పిల్ల కంటే కూడా పరుగులు పెట్టింది. అలా ఒకరికొకరు పోటీ పడి అఖిల కాళీకి దొరకనప్పుడు అఖిలను మాయ చేస్తూ మోహంలో దింపుతున్నాడు. అఖిల ఖాళీ చేస్తున్న మాయకి లొంగిపోతూ ఖాళీ కళ్ళల్లోకి చూస్తే ఖాళీ చేసే చిలిపి పనులు అఖిలను అంతులేని సిగ్గును తన బుగ్గల్లో చేర్చాయి. అలా ఎంతో ఆనందంగా ఇద్దరు ఆ కొలనులో సరసాల సయ్యాటలు ఆడారు. అఖిలను ఎత్తుకొని నీళ్లతో నీళ్లలో తేలుతూ ఆ బెలూన్పై అఖిలను పడుకోబెట్టి కాలి మొత్తంగా నీళ్లలో ఉండి అఖిల దేహాన్ని ఆ నీటితో అణువణువు తడుతూ అఖిల దేహానికి అభిషేకమే చేస్తున్నాడు. ఇద్దరు అలసి సొలసి కుండదారల నీళ్లు వచ్చే దగ్గరికి వెళ్ళి చక్కగా ఒకరికి ఒకరు స్నానం చేపించుకున్నారు. చక్కగా బట్టలు మార్చుకొని ప్రకృతిని ఆస్వాదిస్తూ ఇంటి బాట పట్టారు. జానకమ్మ గారు పిల్లలిద్దరికీ కడుపు నింపి తినిపించి చక్కగా నిద్రపుచ్చింది. జానకమ్మ అఖిల ఇద్దరు వంటగదిలో ఉంటే తండ్రి కొడుకులు బయట గార్డెన్లో ప్రకృతిని ఆస్వాదిస్తూ మందు వేయటానికి సిద్ధమయ్యారు. ఇద్దరు కూడా లైట్గా మందు తీసుకుని ఇద్దరి మనసుల్లో కూడా ఎంతో సంతోషం. రాఘవాకు తన భార్యను అలా చూసిన దగ్గర నుంచి ఆమె పొందు కోసం ఆరాటం. మన కాళీబాబుకైతే అఖిల తన కోసం ఎంతలా సిద్ధపడింది అన్న ఊహ తన మనసుకు చేరి చాలా రోజుల తర్వాత ఒకటి కాబోతున్న ఆ కలయికను ఊహించుకుంటూ ముసిముసిగా మనసులో మురిసిపోతున్నాడు.
తండ్రి కొడుకులకి ఇద్దరికీ ఆ క్షణం భార్యల మీద అంతులేని ప్రేమ తప్ప మరొక ధ్యాస రావటం లేదు. అందరూ చక్కగా భోజనాలు చేసి కాసేపు చల్లటి వాతావరణాన్ని ఆస్వాదించి పిల్లల దగ్గర వనజ ఉంటే అఖిల వాళ్ళిద్దరిని ముద్దు చేసుకుని తన బెడ్రూమ్కి వెళ్ళింది. కాళీ వెనక వెళుతుంటే జానకమ్మ కాళీని ఆపి ఒక బాక్స్ అతని చేతిలో పెట్టింది. కాళీ ఏంటమ్మా అని అడిగితే జానకమ్మ రూంలోకి వెళ్ళాక ఓపెన్ చేసుకో అని చెప్పి తాను వెళ్ళిపోయింది. కాళీ ఆ బాక్సును తీసుకుని వారి బెడ్రూంలోకి అడుగు పెట్టిన వెంటనే అతని సామ్రాజ్యంలో అన్ని ఆధునిక పద్ధతులతో ఏసీ గదులలో రూమ్ స్ప్రేలతో దొరకని ఒక ఆనందం ఈ క్షణం ఇప్పుడు అతని సొంతం అయ్యింది. ఎందుకంటే ప్రకృతిని ప్రకృతి నుంచి వచ్చే పూల సహజ పరిమళంతో చల్లని పిల్లగాలులు కిటికీలో నుంచి తనువులను పులకింపజేస్తుంటే కాలికి అద్భుతంగా అనిపించింది. నైట్ క్వీన్ పూలు గుత్తులు గుత్తులుగా వికసించి అంతటి పరిమళం లోకంలో ఎక్కడా దొరకదు అనేలా ఆ గది మొత్తం అలుముకుంది. సన్నని సూదుల వంటి పూల వాసన మనసులో గుచ్చుకున్నాయి. తీగ మల్లె చెట్టుకి ఉన్న పెద్ద పెద్ద మొగ్గలు వికసిస్తూ మేము కూడా మీతో పోటీ పడతాము అని పరిమళాన్ని నైట్ క్వీన్ పూలకు పోటీగా మేము అనేలా వాటి పరిమళం గమ్మత్తుగా వెదజల్లుతున్నాయి. మల్లె చెట్టు బలంగా ఉండటం వల్ల మొగ్గలు బలంగా ఉండి పువ్వులు వికసిస్తూ అందము ప్లస్ ఆ వాసన అది మనసుకు తగిలిన వెంటనే మనసు తుల్లి పడుతుంది. భార్య కోసం కళ్ళు వెతకసాగాయి. అఖిల బెడ్షీట్ వేస్తూ కనిపించింది. ఆమె వెనక చేరి ఆమె నడుము మడతని ఓరగా చూస్తూ పిల్లిలా అడుగులో అడుగు వేసి ఒక చెయ్యి ఆమె నడుము మడతపై వేశాడు. అఖిల ఒక్కసారిగా అదిరిపడినది. ఆ బాక్స్ బెడ్పై పెట్టి రెండు చేతులతో ఆమె నడుమును ఒత్తుతూ తన వైపు గుంజేసుకున్నాడు. మోహంతో ఖాళీ కనులు ఆమె దేహాన్ని తాకుతుంటే అఖిల మనసు తుల్లి పడినది. కాళీ అతని కోరికను అతని కళ్ళల్లోకి తీసుకువచ్చి అఖిలపై మన్మథ బాణాలు సంధిస్తుంటే అఖిల తనువు కాళీ చూపు వేడికి తాళలేక ఆమె అణువణువు అతనికి స్వాగతం పలుకుతున్నాయి. కాళీ ఆమెను చూస్తుంటే అఖిల బెడ్పై బాక్సును చూసింది. ఇద్దరూ ఆ బాక్సును చూసి కాళీ అఖిలను వదిలి బాక్సు ఓపెన్ చేశాడు. ఒక్కసారిగా విరజాజుల పరిమళం ఇద్దరి మనసును ఉక్కిరి బిక్కిరి చేశాయి. కాళీ ఆ వాసనను గమ్మత్తుగా పీలుస్తూ అఖిలను వెనుకకు తిప్పాడు. ఆ పూలన్నీ ఆమె జడలో పెడుతూ వెనుక నుంచి అఖిలను గట్టిగా హత్తుకొని ఆ పూల పరిమళాన్ని ఆస్వాదిస్తూ ఆమె మెడవంపుల్లో గిలిగింతలు చేశాడు. ఇద్దరూ ఆ క్షణం కోసమే ఎన్నో రాత్రులు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూశారు కనుక ఒకరి కోసం ఒకరు సిద్ధమైపోయారు. సృష్టిలో ఒకరిపై ఒకరి ప్రేమను చూపించటానికి శృంగారానికి మించిన ఆనందం లేదని ప్రతి ఒక్క ప్రాణికి తెలుసు. అన్ని జీవుల్లోకెల్లా మానవ జీవితం, దానిని ఆస్వాదించటానికి మార్గాలు అనేకం. ఒకరి మనసును ఒకరు జయించి ఒకరి కోసం ఒకరు తపించే జంట చేసే రాస క్రీడ శృంగారానికి దేహాన్ని దేవాలయంగా మార్చుకుని ఒకరి దేహాన్ని ఒకరు ఆరాధిస్తూ ఆస్వాదిస్తూ చేసే ఆరాధన చెప్పతరం కాదేమో. కాళీ అఖిల తనువుని అణువణువున తన సొంతం చేసుకుంటూ ఆమెను ప్రేమతో ఆరాధిస్తూ ఆమె దేహాన్ని పూజిస్తూ పులకింపజేస్తూ తనలోని కలుపుకుంటూ ఆమె తను ఆమె సొంతం అవుతూ మన ఇద్దరి దేహాలు వేరేమో కాని మనసు ఒకటే. ఆ మనసుతో నీ దేహంలో సగభాగం నేను, నా దేహంలో సగభాగం నువ్వు అనేలా మమేకమై ఒకరికి ఒకరు సొంతమై స్వర్గాన్ని వారి ముంగుట నింపుకొని ఆ స్వర్గానికి వారే రాజు రాణిలా ఆ స్వర్గసీమను లాలించి పాలించి ఒకరి తనువులు ఒకరు జయించి ఆ రాత్రిని పూర్తిగా కరిగించి నిదురను వారి నుంచి తరిమికొట్టి పదే పదే ఒకరిపై ప్రేమను ఇంకొకరు చూపుకుంటూ ఆ రోజు వారికి ఒక తీయని అపురూప మరపురాని మరచిపోలేని రాత్రిగా మిగిలించుకుంటూ వారి సంసార సాగరాన్ని రోజు ఇలాగే సాగించుకోవాలి అనేలా ఒకరిలో ఒకరు కలిసిపోయి అలసి సొలసి ఉన్న క్షణమున సూర్య సార్ వచ్చేసి ఇద్దరిని చాలు చాలు ఇక మీరు చేసే డ్యూటీ ఒక చల్లని చందమామయ్య ఉన్నంతసేపే లెగండి అంటూ వేడి సూర్యకిరణాలను కొరడా దెబ్బల వల కొట్టి లేపాడు. తనువులు భారమై మనసులు తృప్తి చెందక ఒకరి మీద ఒకరికి మోహం తీరక కష్టంగా లేచి చక్క చల్లటి నీళ్లతో స్నానం చేసి మెల్లిగా అఖిల బయటికి వచ్చింది. మామగారు అందమైన చిరునవ్వుతో ఆనందంగా తన ఇద్దరి పిల్లలకు ముచ్చట చెబుతూ రాఘవ ఆనందాన్ని చూసిన అఖిలకు చాలా సంతోషంగా ఉంది. ఎంత తెలివి ఉన్నా ఎంత సంపాదించినా ఇన్ని రోజులు అతని చెంత భార్య బిడ్డలు లేరు అనే ఒక బాధ ఉండేది. ఈరోజు తన సగభాగమైన భార్య తన చెంత, ఆమెతో అతని ఆనందం, అతనికి ప్రతి ప్రతిష్టలను రెట్టింపు చేసి చూపించే కొడుకు తన చెంత ఉన్నారని అతనికి అంత ఆనందం అని అఖిల మనసు మురిసిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.